ఏం rythubandhu వత్తలేదు, ఏది వత్తలేదు.
ఎన్ని ఎకరాలు ఉన్నది?
నాకు 5 ఎకరాలు ఉన్నది. ఒక కొడుకు 2 ఎకరాలు ఇచ్చినా, ఒక కొడుకు 2 ఎకరాలు ఇచ్చినా, నాకు ఎకరా ఉన్నది. నా భార్య మీద వత్తలేదు ఇప్పుడు 2 సంవత్సరాలే.
ఓకే, rythubandhu రావట్లేదు.
రావట్లేదు అసలే. ఆ కరెంటు మాఫీ అన్నాడు, కరెంటు మాఫీ కూడా కాలే. నాకు 2,50,000 మాఫీ ఉన్నది అన్నాడు, మాఫీ కాలేదు నాది.
రుణమాఫీ కూడా కాలే.
కాలే, నాది కాలే. అసలే నాకు నీ వడది కైలాసం అన్నది ఆయనకు ఇప్పుడు ఎలుక చూస్తే చూస్తే నీది కాలేదని అన్నది మేడం.
ఎట్లుంది మరి, చేస్తున్నారు revanthreddy అన్ని చేస్తామని చెప్తా ఉన్నాడు కదా.
ఏం చేస్తాడు, దండగా చేసు లేదు, ఏం లేదు. అంతా మోసమే, ధర్నా.
అంతేనా?
దగా బోకరు, అంతా బోకరు చేసాలు ఎత్తారు.
ఎవరు మంచిగా చేసిండు పనులు?
వాళ్ళు kcr మంచిగా చేసిండు ఆయన.
ఏం చేసిండు kcr?
మంచిగా నీళ్ళు వచ్చినాయి, పంటలు ఇచ్చిండు, రైతు కూడా నష్టం కాకుండా కూడా వడ్లు కొనుక్కపోయిండు, అన్నీ చేసిండు.
ఓకే, ఇప్పుడు rythubandhu రాకముందు ఎట్లుండే పరిస్థితి మీద రైతులది?
గట్ల కష్టంగా ఉండే, కష్టంగా ఉండే.
కష్టంగా ఉండే,
ముసలోళ్ళకు ముడిగోళ్ళకు పైసలు కూడా కష్టంగా ఉండే. తల్లిదండ్రులకు అన్నం కూడా ఉన్నారు కొంతమందికి పైసలు ఎత్తలేడు ముసలోళ్ళకు.
పెన్షన్ వస్తుందా నీకు?
వస్తలేదు, వస్తలేదు.
అసలుకే
నాకు 66 ఉన్నది, ఒక్కటి చూసుకో, 66 సంవత్సరాలు నేను. నాకు రావట్లేదు.
పెన్షన్ రావట్లేదు, మీకు ఏమేమి చెప్పిళ్ళు ఓట్లు ఎలక్షన్ అప్పుడు? ఏమేమి
ఏ లంగా వాడు అన్ని చెప్పిండు, ఇటు వస్తావు అన్నాడు, అవి ఇస్తావు అన్నాడు, ఈడే పొన్నం ప్రభాకరు.
ఎవరు? పొన్నం ప్రభాకరా? ఏమంటాడు పొన్నం ప్రభాకర్?
ఏమంటాడు, చేస్తాం చేస్తాం అంటాడు.
ఎలక్షన్ అప్పుడు ఏమేమి హామీ ఇచ్చిండు అని?
అన్ని 200 2000 ఆడవాళ్ళకి ఇస్తాం అన్నాడు, 2500 ఆడవాళ్ళకి ఇస్తాం అన్నాడు, 4000 మొగల పింఛన్లు ఇస్తా అన్నాడు.
2500. పెన్షన్
అది ఏందో మన ఇండ్లు ఇస్తా అనే
అవుపిస్తాడా? ఇప్పుడు సంవత్సరం అవుతుంది కదా గెలిచి, ఒక్కసారి అవుపించిండా పొన్నం ప్రభాకర్?
వాడు ఏం అవుపియలే, అవుపియలే.
అంతేనా?
అసలే అవుపియలే వాడు.
ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు మేము చేస్తున్నాము అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు మరి.
ఏది ఎక్కడ వాడు చేసింది చూపించమని, ఎక్కడ ఏ రైతుకు ఏ మండలం చేసిండు, ఏ మండలం వచ్చినాయి, ఏ మండల రుణమాఫీ ఎంత అయింది, ఎంత పోయింది, కరెంటు బిల్లు మాఫీ అయింది అన్నాడు, బిల్లు కూడా నాకు మాఫీ కాలే.
అంతేనా? బోనస్ అన్న వచ్చిందా? అనే బోనస్ బోనస్ కూడా రాలే,
బోనస్ రాలే, రాలే. నాకు సన్న రైతుకు బోనస్ అంటే నాకు తక్కువ 40 బస్తాలకు 20 క్వింటాలకు అయితే 5,000 రావాలి కదా.
అవును,
మంచి మంచి ఫస్ట్ వాళ్ళకు వచ్చినాయి, ఫస్ట్ మాకన్నా ముందు పెట్టిన వాళ్ళకు వచ్చినాయి, మళ్ళీ తర్వాత వాళ్ళకు రాలే.
ఓకే,
ఒకట్లా చేసినట్టున్నది అంతా.
బోనస్ అందరికి అందినాయి అని చెప్తా ఉన్నాడు.
ఏది మరి
2 లక్షలు రుణమాఫీ అందినాయి అని చెప్తా ఉన్నాడు.
ఒక్కొక్కనికి పోయి వచ్చినోనికి మంచిగా 1,00,000 రూపాయల దాకా వచ్చినాయి.
అంతేనా?
1,00,000 రూపాయలు వచ్చినాయి ఫస్ట్ ఆయాంలో వేసినప్పుడు.
ఎట్లుండే 10 సంవత్సరాలు kcr ఉన్నప్పుడు ఎట్లుండే?
బాగుండే, మంచి పొజిషన్లు ఉండే, అన్నీ ఉండే. నీళ్ళు ఇవరకు నీళ్ళు రా కెనాలు ఇస్తానే కెనాలే ఈడ ఆ పోయిన ఈ నెల 20 తారీఖే ఇస్తానే, 20 25 మళ్ళీ ఫస్ట్ అంటాడు.
ఓకే,
ఫస్ట్కి అయితే ఈ రైతు అంతా ఏం చేసుకోవాలి, భూమి అంతా ఏం చేయాలి, ఇదంతా ఇదంతా బీడే ఉంటుంది.
ఇప్పుడు అంతా బీడేనా? ఇక
అది గట్ల పోతే ఏం పడుతుంది, గట్ల పోసి గట్ల బంద్ అవుతుంది అది. కథ దానికి ఏం కుండెడు పోసే కుండెడు బందాయ్. ఆ 3 బోర్లు పోతే ఎకరం ఎకరన్నర వారదా.
ఇప్పుడు చెరువులలో నీళ్ళు ఉన్నాయి కదా, ఎందుకు దున్నుతలేరు అని?
ఏమున్నది నీళ్ళు? గది నీళ్ళు వస్తే అది ఏమవుతుంది వానికి? 200 ఎకరం అది వెళ్ళది.
అంటే వెళ్ళదా, కొస్త వెళ్ళదా? అంతేనా?
అదేం వెళ్తే సార్ అక్కడ కేశాపూరు, తిమ్మాపూరు, గుంటూరుపల్లి కనబడుతుంది అక్కడ గుంటూరుపల్లి.
ఉండేనా బీడు ఎప్పుడన్నా 10 సంవత్సరాలు kcr ఉన్నప్పుడు ఉండేనా?
ఎప్పుడు వేయాలి పాపం ఆయన కడుపు చల్లగా వచ్చే నీళ్లు పోయేది, ఎప్పుడు నీళ్లు పోయినాయి.
అంతేనా?
బ్రహ్మాండమైన వాగులు వంతలు బ్రహ్మాండంగా పోయినాయి. ఇప్పుడు లేదు లేదు ఏది లేదు. వీడు వచ్చిన కానించాలి ఆ వానకాలం అప్పుడు సిరసగానే అన్ని పొట్టలు కట్టినాక ఇచ్చాడు.
మీరు అడుగుతలేరా పొన్నం ప్రభాకర్ని?
వాడిని అడిగినావు మొన్న అత్త కూడా దెంగులు తెగినావు, దెంగులు తెగినావు, పొట్టు పొట్టు తిట్టినావు.
పొన్నం ప్రభాకర్నా?
నువ్వు ఏం చేసినావు ఏం కాదు, అది ఏది రుణమాఫీ ఏది ఎంతమందికి వచ్చింది? ఊరికి ఒక్కటికి ఓ 10 మందికో 20 మందికో మాఫీ అయింది.
మరి పొన్నం ప్రభాకర్ బాగా నీతులు చెప్తాడు కదా, మేము చేసినామని.
అదే చెప్తాడు అవన్నీ చెప్పి చెప్పగానే ఏమున్నది వాడు అవన్నీ చెప్పగానే ఏమున్నది, మంచిగా దోసుకుంటాడు వాడు. అయిపోయా మళ్ళీ సంపాదించుకున్నాడు. మళ్ళీ సంపాదించి డబల్ సంపాదించిండు వాడు. ఏది చేసేది ఏది?
మళ్ళీ గెలిపిస్తారా అని మరి కాంగ్రెస్ని మళ్ళీ?
చీ చీ ఇంకా గెలిపిస్తారు ఎవడన్నా గెలిపించా మొత్తం అనుకుంటారు, ఆడోళ్ళు మొగోళ్ళు అంతా అనుకుంటారు.
అంటే అనుకుంటా ఊర్లో అట్లా జనాలు అనుకుంటా. ఆహా, ప్రభుత్వం చెడిపోయిందని.
మొత్తం చెడిపోయింది అనుకుంటారు. మునుపటి వెనకటి దొరల రాజ్యం వచ్చింది మళ్ళీ అనుకుంటారు.
ఇప్పుడు అంతేనా?
బానుషగా చేసినాడు దొరల రాజ్యం వచ్చింది అనుకుంటారు.
60 సంవత్సరాల పరిపాలన. ఆహా, ఓకే.
ఓకే.
ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్ వస్తుంది కదా, ఎట్లా ఉండబోతుంది ఊర్లో?
నువ్వు సర్పంచ్ ఎలక్షన్ ఎవడేయరు ఇక.
కాంగ్రెస్నా?
కాంగ్రెస్కి ఏనే వేయరు, మొత్తం వీళ్ళకే వేస్తారు నిలబడ్డ వాళ్ళు.
ఓకే. ఆహా, ఇక అయిపోయినట్టే ఇక.
ఏ వేస్ట్ ఇది. ఇక ఇక వీడు రాడు. ఈ 4 నెలలు చేస్తే చాలు వీడు.
అంతేనా?
ఈ 4 సంవత్సరాలు చేస్తే వీడే మొగోడు.
మళ్ళీ 10 సంవత్సరాలు నేనే ఉంటా అనుకుంటా మాట్లాడతాను కదా revanthreddy.
మరి ఏం 10 సంవత్సరాలు వస్తే ఏది రైతుకి ఏది ఇంత బీడు ఉంటుందా? ఇది వరకు ఎప్పుడు వేయాలి. ఇది సంక్రాంతి లోపలికనే నిలబెట్టి సంక్రాంతి ఆడికి 8 రోజులు సంక్రాంతి వరకు నాట్లు మంచిగా పడేది మా ఏరియాలో.
అంతేనా?
ఇప్పుడు మా ఏరియాలో అయితే ఇటు ఈ ఏరియాలో అయితే హుజురాబాద్ తాలూకాల కంచెలు అయితే మొత్తం పడేది. ఇక్కడి నుంచి కరీంనగర్ దాకా పడేది.
ఇప్పుడు ఇది మూడో దాపనా ఇప్పుడు ఇది ఈ గెలిచినప్పటి నుండి 3 సార్లు కొట్టిండు ఇక.
మూడో తాపు, మూడో తాపు ఇది ఎగొట్టిండు.
సంక్రాంతి తర్వాత చేస్తామని చెప్తా ఉన్నారు కదా.
ఏది మరి ఏది అయితే అద్దనమా తెచ్చుకోకుండా ఊరుకుంటున్నావా? అడుగుతా అంటారు వాళ్ళే తిట్టబట్టి మేడాలు. మేము వేసినాక మేము ఇస్తావా ఇయ్యవా మేము దాచుకుంటావా అని వాళ్ళని బట్టి rythubandhu పడని అడిగితే వాళ్ళు తిట్టబట్టి వాళ్ళే గొప్పడతారు.
అంతేనా?
వాళ్ళు వాళ్ళ బ్యాంకుల్లో వాళ్ళు తెచ్చినాడు డబ్బు తెచ్చినాడు.
సమాధానం చెప్పలేక.
సమాధానం చెప్తారు వాళ్ళే మాకు.